Hi friends, welcome to our channel DEVA PROPERTIES. Friends, ఇప్పుడు వచ్చేసి మనము Red Soil 9 ఎకరాల అగ్రికల్చర్ ల్యాండ్ సేల్కు తీసుకొచ్చాము. లొకేషన్ చూసుకుంటే Marriguda Village, Marriguda Mandal, Nalgonda District వస్తుంది. Crystal clear title, crystal clear property. Telangana new పాస్బుక్లు అవైలబుల్గా ఉన్నాయి. రైతు బంధు వస్తుంది, రైతు బీమా కూడా ఎలిజిబిలిటీ ఉంది. హైదరాబాద్ నుంచి 100 కిలోమీటర్లు, ఇబ్రహీంపట్నం నుంచి 78 కిలోమీటర్లు, మునుగోడు నుంచి 26 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. నల్గొండ రోడ్కి 10 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. పర్ ఎకర్ ప్రైస్ వచ్చేసి కోటి రూపాయలు చెప్తున్నారు. స్లైస్లీ నెగోషియబుల్ ఉంటుంది. వెంచర్ పక్కన ఆనుకొని ఉంటుంది కాబట్టి వెంచర్లో ఒక గుంట వచ్చేసి 6 లక్షలు చెప్తున్నారు కాబట్టి ఇది వచ్చేసి కోటి రూపాయలు చెప్తున్నారు ప్రైజు. గుంట ప్రకారంలో చూసుకుంటే 2,40,00,000 అవుతుంది. ఇది కన్వర్షన్ కాలేదు కాబట్టి 1 కోటి రూపాయలు చెప్తున్నారు. ఫ్రెండ్స్, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, సీరియస్ జెన్యున్ బయర్స్ ఎవరైనా ఉంటే కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. టైంపాస్ కాల్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you for watching this video.